palnadu జిల్లా యాదవ మహాసభ అధ్యక్షులుగా బొంబోతుల శ్రీనివాసరావు సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ మేరకు పల్నాడు జిల్లా piduguralla పట్టణంలోని ప్రసన్నాంజనేయ స్వామి కళ్యాణ మండపం నందు యాదవ మహాసభ పెద్దలు శ్రీనివాసరావును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాదవ మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన అధ్యక్షులు అలా అనంతరామయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బొంబోతుల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే బీసీ రక్షణ చట్టం తెస్తానని హామీ ఇచ్చారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. వివిధ బీసీ సంఘాలపై రాజకీయ దురుద్దేశంతో దాడులు జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఆయన వాటిని ఖండించారు. ఈ దాడులను అడ్డుకోవటానికి రాష్ట్ర కమిటీ నాయకత్వాన్ని కలుపుకొని తాము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని అన్నారు. అదేవిధంగా బీసీలోని అన్ని వర్గాలను, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గాలను, మైనార్టీ వర్గాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జేఏసీని ఏర్పాటు చేసుకుని ఉద్యమిస్తామని అన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న అలా అనంతరామయ్య మాట్లాడుతూ రాబోయే 2-3 నెలల్లో పల్నాడు జిల్లాలో మండల కమిటీల్లో గ్రామ కమిటీలు ఏర్పాటు చేస్తామని అన్నారు. వచ్చే ఏప్రిల్ మే నెలలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో 10-15 రోజుల్లో ఆల్ ఇండియా యాదవ మహాసభ అధ్యక్షులు చింతా నాగన్న gurajala నియోజకవర్గానికి రానున్నట్లు ఆయన తెలిపారు. యాదవ సంఘాలన్నింటినీ సంఘటితం చేసేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవ మహాసభ piduguralla పట్టణ అధ్యక్షులు ఆవుల జనార్దన్తో పాటు యాదవ మహాసభ నాయకులు చింతల అజయ్, వెంకట్ యాదవ్, సింగరయ్య యాదవ్, కొక్కెర కొండలు యాదవ్, కృష్ణ యాదవ్, పలువురు యాదవ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఉన్నాం. ఎంతో సంతోషం. రేపు ఈ పల్నాటి గడ్డ నుండే అఖిల భారత యాదవ మహాసభ కార్యక్రమాలు బిగిన్ కాబోతున్నాయని పత్రికాముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అఖిల భారత యాదవ మహాసభ కొన్ని సంవత్సరాల నుంచి, దగ్గరగా 70-80 సంవత్సరాల నుంచి ఈ సభ ఏర్పాటైంది. దీంట్లో నుంచి ఎందరో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్సీలు చేసి ఉన్నారు, పనిచేస్తున్నారు. ఈ సంస్థ గొప్పతనం అది. చీరాల ఎమ్మెల్యే గెలిచినా, gurajala ఎమ్మెల్యే గెలిచినా, మిగతా చోట్ల విజయవాడలో ఎమ్మెల్యే అందరు గెలిచినా వాళ్ళందరూ కూడా ఈ అఖిల భారత యాదవ మహాసభలో సభ్యులు. అఖిల భారత మహాసభలో యాదవులని బీసీ సంరక్షణ చట్టం తీసుకొస్తామని మేనిఫెస్టోలు పెట్టి కొన్ని పార్టీలు అధికారంలోకి వచ్చాయి. ఈ బీసీ సంరక్షణ చట్టాన్ని కూడా గట్టిగా మేము రేపు రాబోయే సభలో దాన్ని ఒక అంశంగా తీసుకొని ఎవరైతే ఉన్నారో వారికి ఆ సందేశాన్ని కూడా అందిస్తామని తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మొత్తంగా ఇక్కడ ఎవరైతే ఈ డాష్ మీద ఉన్నటువంటి మా యాదవ సోదరులు అందరూ ఉన్నారో వీరంతా బలంగా పనిచేసుకుంటూ సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ రాబోయే రోజుల్లో దగ్గర దగ్గర ఇప్పుడు దేశంలో 60 కోట్ల మంది యాదవులు ఉన్నారు.
ప్రతి గ్రామంలో యాదవులు ఉన్నారు, ప్రతి మండలం అన్ని చోట్ల యాదవులు ఉన్నారు. వీళ్ళందరినీ బలోపేతం చేసుకుంటూ సింహభాగం ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు సాధించుకుంటాను తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ప్రత్యేకంగా వచ్చినట్టు నా సోదర మిత్రులకి, పత్రిక వారికి ధన్యతలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాము. జై అఖిల భారత యాదవ్ మహాసభ.
మేము స్వతంత్రం వచ్చిన తర్వాత 2 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ, ఈ ఉమ్మడి guntur జిల్లాలో కూడా ఒకే ఒక్క వ్యక్తి యాదవ తరపున అయినాడు. క్రమేపీ ఈ రాజకీయ వ్యవస్థ ద్వారా, రాజకీయ కుట్రల ద్వారా, సామాజిక వ్యవస్థీకృత కుతంత్రాల ద్వారా ఆ యాదవులకి ఈ సీటు కోల్పోయాం. ఖచ్చితంగా ఇదే palnadu జిల్లాలో రాజకీయ పార్టీలతో మాకు సంబంధం లేదు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే మాకు ఎవరిస్తారో మాకు తెలీదు. ఈ జిల్లాలో సుమారుగా 3,50,000 మంది ఓటర్లుగా ఉన్నటువంటి యాదవులకు మాకు అనుబంధంగా ఉండేటువంటి కులాలతో మమేకమై గ్రామీణ స్థాయి వరకు నిర్మాణం చేపట్టుకుంటూ ఖచ్చితంగా ఇదే palnadu జిల్లాలో మాకు మళ్ళీ తిరిగి ఏ పార్టీ రాజకీయ పార్టీ ఎమ్మెల్యే పదవి ఇస్తుందో వాళ్ళకి ఆ పార్టీకి రాజకీయ పార్టీకి మాత్రమే మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా 30 ఏళ్ళ మా ఆవేశాన్ని, ఆలోచనని, మా ఆవేదనను కూడా ఈ 3 సంవత్సరాల్లో తీర్చుకోబోతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బలమైనటువంటి ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల సామాజిక చైతన్య వేదికలు గ్రామ గ్రామాన నిర్మిస్తాం. ఖచ్చితంగా ఇది యాదవ జాతి పెద్దన్న పాత్ర పోషిస్తూ ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you so much.
మా బావగారు, మా dachepali బిడ్డ బొంబోతుల శ్రీనివాస్ యాదవ్ గారికి, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి palnadu ముద్దు బిడ్డ, మరి political power is master key కాబట్టి రాజ్యాధికారం ఉన్నటువంటి సామాజిక వర్గాలు, రాజ్యాధికారం పొందినటువంటి సామాజిక వర్గాలు మాత్రమే సమస్త జీవన రంగాల్లో వాళ్ళ వాటా ప్రకారం అభివృద్ధి చెందుతాయి. రాజ్యాధికారం మాకు రానంత వరకు మేము కూడా అభివృద్ధి చెందలేం కాబట్టి మరి అన్ని సమస్యలకి పరిష్కారమైనటువంటి, అన్ని సమస్యలకి దారి చూపెట్టేటువంటి రాజ్యాధికార సాధన కోసం యాదవ జాతి మొత్తం కూడా ఉద్యమిస్తుంది. ఉద్యోగ ఉపాధి రంగాలు కానీ, ఆధ్యాత్మిక రంగం కానీ, సమస్త జీవన రంగాల్లో మన ప్రజెన్స్ ఉండాలి, మన వాటా ఉండాలి.
అట్లా తెలియజేసే ఉద్దేశం ఏంటంటే, నేను కూడా ఒక piduguralla యాదవ సేవా సమితి అని చెప్పి యాదవ కులానికి, యాదవ కమ్యూనిటీకి నేను కొంచెం సేవ చేస్తూ ఉన్నాను. ఇదే కళ్యాణ మండపంలో లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరము కొంతమంది విద్యార్థులకి 2,50,000 స్కాలర్షిప్లు నా సొంత ఓన్ డబ్బులు ఇవ్వడం జరిగింది. అట్లానే ఒక 5 పిల్లల్ని ఇప్పుడు నేను ప్రతి సంవత్సరము చదివి.
నడిపించి యాదవులకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాలని, ఆయనకి ఏంటంటే మీ అందరం కూడా ప్రయాణం చేస్తామని, మరి రాబోయే రోజుల్లో ఏ సభ పెట్టినా కొంచెం భారీ ఎత్తున ప్రోగ్రాం చేసుకుంటామని. మరి ఇప్పుడు టైం తక్కువగా ఉంది కాబట్టి కొంచెం తక్కువ మంది రావడం జరిగింది. మళ్ళీ మున్ముందు ఆయన పెట్టే ఏ సభకైనా భారీ ఎత్తున జన సమీకరణ చేస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై అఖిల భారత యాదవ మహాసభ.